హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ధనుర్మాసం ముగ్గులండి, చాలా చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఏంటంటే special, 2 chalk pieces at a time పట్టుకొని ముగ్గు వేస్తుందండి. ఇది మా అక్క వేసిందండి. నేను వీడియో తీసుకుంటా అని చెప్తే మా అక్క నా కోసం ఇలా వీడియో తీసి పంపించింది. చూడండి ఎంత బాగా వేస్తుంది. ఇక్కడ చుక్కలు 5 చుక్కలు అండి, 2 టైమ్స్ పెట్టాలి, 2 రోస్ పెట్టాలి. తర్వాత 3 చుక్కలు, తర్వాత 1 అండి. ఇలాగ చుక్కలు ముగ్గులండి. ధనుర్మాసంలో వేసుకోవాలి ఇంటి ముందు, చాలా చాలా బాగుంటుంది. కలర్స్ వేయాలని ఏం లేదండి, కొంచెం పసుపు కుంకుమ వేసి అలంకరించుకుంటే ఇంటి ముందు చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది. ఇంకా సైడ్ కి కూడా 2 చాక్ పీసెస్ యూజ్ చేసి మాత్రమే వేస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగుంటుంది. వావ్, సింపుల్ గా అండి, ఒక నిమిషంలో అయిపోయింది. ఒక నిమిషం కూడా పట్టదు ఇలా వేసుకోవడానికి. చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much అండి.